Hi viewers, welcome to YouTube channel Yashoda Singer. So song నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పులుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, subscribe, share, comment.
క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా. ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా. తరగని దూరములో ఓ, తెలియని దారులలో ఓ, ఎక్కడున్నావు అంటుంది ఆశగా. ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా. ఎన్ని వేల నిమిషాలు లెక్క పెట్టుకుంటుంది, ఎంతసేపు గడపాలో చెప్పవేమి అంటుంది. నిన్న వేగ వెళ్ళమంది సంగతే గుర్తులేని గుండె ఇదే. ఆ నిన్న మొన్న చెప్పాలంటూ ఇప్పుడే చెప్పాలంటూ నిద్రలోనూ అంటుంది. ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా. అంతే.